ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం 25వ అధ్యాయనం. దాము అన్న కాసర్, అహ్మద్నగర్ వాసీతను, నట్టా వ్యాపారము, మామిడి పండ్లు లీల. ఈ యొక్క అధ్యయనంలో ఈ కథలు చూద్దాం. అందులో దాము అన్న కాసర్ గురించి చూద్దాం. భగవత్ అవతారమును, పరబ్రహ్మ స్వరూపుడను, మహాయోగీశ్వరుడను, కరుణాసాగరుడను అగు శ్రీ సాయినాథునకు సాష్టాంగ నమస్కారములు నర్చి ఈ అధ్యయనమును ప్రారంభించెదము అని హేమాడ్ పంత్ ఈ విధంగా బాబావారిని తలుస్తున్నారు. యోగి చూడామణి అగు శ్రీ సాయినాథ్ మహారాజుకు జయమగుగాక. సమస్త శుభములకు నిలయము మన ఆత్మ రాముడు, భక్తుల పాలిట ఆశ్రయదాత యగు సాయికి జయమగుగాక. జీవితాశయము పరమావధిని గాంచిన బాబాకు ప్రణామములు. సాయిబాబా ఎల్లప్పుడూ కరుణాపూర్ణులు. మనకు కావలసినది వారి యందు మనపూర్వకమైన భక్తి, భక్తినకు స్థిరమైన నమ్మకము, పూర్ణ భక్తి యున్నప్పుడు వాని కోరికలన్నీయూ శీఘ్రముగా నెరవేరును. బాబావారి మీద భక్తి అంటే భగవంతుడి మీద భక్తి, గురువు మీద ఉన్న భక్తి, దాని అంటే అలా ఆ భక్తి ఎలా ఉండాలి? నమ్మకంతో కూడినడవై ఉండాలి. అప్పుడే కోరికలు నెరవేరును, తొందరగా నెరవేరును. హేమాడ్ పంత్ మనస్సునందు బాబా జీవిత లీలలను రాయు కోరిక జనించగనే బాబా వెంటనే అతనిచే రాయించెను. సంగ్రహముగా సంగతులను రాసుకొనమని బాబా యాజ్ఞ ఇచ్చిన వెంటనే హేమాడ్ పంతుకు ప్రేరణ కలిగి గ్రంథ రచనకు కావలసిన బుద్ధి, శక్తి, ధైర్యము కలిగి దానిని ముగించెను. బాబావారి యొక్క చరిత్ర, జీవిత చరిత్ర అంటే తను ఏ విధంగా భక్తులతో ఉండేవాడు, షిరడీలో ఆ పాడుపడిన మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఆ మసీదులో ఏ విధంగా ఉండేవాడు, తన నిత్య జీవితంలో ఏవేవి జరిగేవి, తన భక్తులతో ఏ విధంగా బాబావారు మసలేవారు, ఆ విధంగా హేమాడ్ పంత్కు తన మనసులో బాబాదంతా కూడా ఒక కథ రూపంలో రాయాలి అని ఆలోచన ఏర్పడినప్పుడు, ఆ విషయం బాబాతో చెప్పినప్పుడు బాబావారు పర్మిషన్ ఇచ్చి అన్ని విధాలుగా నేను తోడుంటాను, భయపడకు అని చెప్పి ఆ గ్రంథ రచన పూనుకునేటట్లు చేశారన్నమాట.
కావలసిన బుద్ధి, శక్తి, ధైర్యం కలిగి దానిని ముగించెను. దాని రాయు యోగ్యత మొదట అతనికి లేకుండెను. ఆ బుక్ రాసే యోగ్యత హేమాడ్ పంత్కి లేకుండా ఉంది. కానీ బాబా దయా పూరితమగు ఆశీర్వచనములచే దానినతడు పూర్తి చేయగలిగెను. ఈ విధముగా సచ్చరిత్ర సిద్ధమైనది. అది ఒక చంద్రకాంతమణి వంటిది. దాని నుండి సాయి లీలలను అమృతము స్రవించును. దానిని చదువరులు మనసారా త్రాగవచ్చును. బాబా యొక్క జీవిత చరిత్ర, బాబావారి యొక్క సచ్చరిత్ర చదువుతూ ఉన్నప్పుడు అది అమృతం వలె ఉంటుంది అని చెప్పి హేమాడ్ పంత్ చెప్తున్నాడు. భక్తునకు సాయియందు పరిపూర్ణమైన హృదయపూర్వకమగు భక్తి కలిగినప్పుడు దుఃఖముల నుండి, అపాయముల నుండి బాబా కాపాడి రక్షించుచుండెను. వాని యోగ క్షేమములు బాబా చూచుచుండెను. అహ్మద్ నగర్ నివాసియగు ప్రస్తుతం పూనావాసి దామోదర్ సావల్ రామ్ రాసనే కాసర్ ఉర్ఫ్ దామా అన్న కథ పైన పేర్కొనిన వాక్యమునకు ఉదాహరణముగా దిగువన ఇవ్వబడినది. భక్తుని యొక్క భక్తి పరిపూర్ణంగా ఉండి హృదయపూర్వకంగా ఉండి ఉన్నప్పుడు మనల్ని ఎలాంటి కష్టంలో అయినా సరే బాబావారు సేవ్ చేస్తారు. ఎలాంటి పొజిషన్, అది ఎంత క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నా కూడా బాబావారు మనల్ని కాపాడడం జరుగుతుంది, సేవ్ చేయడం జరుగుతుంది. ఇది నిజం. అందుకు ఒక ఉదాహరణగా ఇక్కడ దాము అన్న అనే అతని యొక్క కథ గురించి మనకి ఇక్కడ చెప్తున్నారు. దాము అన్న దామోదర్ సవారీ రామ్ రాస్నే, ఇతని పేరు దామోదర్ సవారీ రామ్ రాస్నే, అతన్ని దాము అన్న అని అంటున్నారు. 6వ అధ్యయనంలో శ్రీరామనవమి ఉత్సవ సందర్భమున ఇతనిని గూర్చి చెప్పితిమి. చదువురలు దానిని జ్ఞప్తి ఇందుంచుకొనియే ఇందురు. అతడు 1897వ సంవత్సరమున శ్రీరామనవమి నాడు ఉరుసు ఉత్సవమును ప్రారంభించినప్పుడు షిరిడీకి పోయెను. అప్పటి నుండి ఇప్పటి వరకు అలంకరించిన పతాకమొకటి కానుకగా నిచ్చుచున్నాడు. అది యునుగాక ఉత్సవమునకు వచ్చు బీదులకు అన్నదానం చేయుచున్నాడు. అతని జట్టి వ్యాపారము అంటే పత్తి వ్యాపారం చేసేవాడు, ధాన్యం వ్యాపారం చేసేవాడు దాము అన్న. అతని యొక్క పత్తి వ్యాపారం ఏ విధంగా ఉండేదో చూద్దాం. బొంబాయి స్నేహితుడొకడు దాము అన్నాకు ప్రత్తిలో జట్టి వ్యాపారం చేసి భాగస్వామిగా సుమారు 2 లక్షల రూపాయలు లాభం సంపాదించవలెనని వ్రాసెను. వ్యాపారం లాభకరమైనదనియు నెంత మాత్రమూ ప్రమాదకరం కాదనియు గనుక అవకాశం పోగొట్టుకొన వలదనియు అతడు రాసెను. దాము అన్న యా బేరమును చేయుటమా మానుటమా అను నాందోళనలో పడెను. జట్టి వ్యాపారమునకు చేయుటకు వెంటనే నిశ్చయించుకొనలేకుండెను. దానిని గూర్చి బాగుగా ఆలోచించి తాను బాబా భక్తుడగుటచే శ్యామాకొక జాబు జాబు సవిరముగా అంటే వివరంగా రాసి బాబా నడిగి వారి సలహాను తెలుసుకొనమనెను. ఆ మరుసటి దినం ఆ ఉత్తరం శ్యామకు ముట్టెను. శ్యామ దానిని తీసుకొని మసీదుకు పోయెను. బాబా ముందర పెట్టెను. బాబా ఈ కాగితం ఏమని అడిగెను. సమాచారమేమనెను. శ్యామ అహ్మద్ నగర్ నుండి దాము అన్న ఏదో కనుగొనుటకు రాసినాడ అనెను. బాబా ఇట్లనెను, ఏమి రాయుచున్నాడు, ఏమి ఎత్తు వేయుచున్నాడు? భగవంతుడు ఇచ్చిన దానితో సంతుష్టి చెందక యాకాశమున కెగురు ప్రయత్నించుచున్నట్టున్నది. వాని ఉత్తరము చదువుము. బాబా చెప్పినదే ఆ ఉత్తరంలో గల సమాచారమని శ్యామ ఈ విధంగా అంటున్నాడు. బాబా, నేను ఆ ఉత్తరాన్ని చదవకనే మీరు ముందుగానే అందులో ఏముంది అనేది చెప్పాడు అనమాట. అంటే ఉన్నదాంతో సంతృప్తి పడు, లేని దానికి ఆశించకు అని, ఆ వ్యాపారం వద్దు అన్నట్టు అనమాట ఇండైరెక్ట్గా. అది శ్యామ ఉత్తరంలో చదివిన తర్వాత శ్యామ ఈ విధంగా అంటున్నాడు. దేవా, నీవిక్కడనే ప్రశాంతముగా కూర్చొని భక్తుల ఆందోళన పాలు చేసెదవు. వారు వ్యాకులగుటలతో వారి నిచట కీడ్చుకొనవచ్చెదవు. కొందరిని ప్రత్యక్షముగాను కొందరిని లేఖలు రూపముగాను తెచ్చెదవు. ఉత్తరములోని సంగతులు తెలిసి నన్నేల చదవమని బలవంత పెట్టుచున్నావు అనెను. బాబా, ఓ శ్యామ, దయచేసి చదువుము. నా నోటికి వచ్చినది నేను మాట్లాడేదను. నన్ను విశ్వసించు వారెవరు అనెను. ఈ విధంగా బాబావారు అన్నారు. అప్పుడు శ్యామ ఉత్తరమును చదివెను. బాబా జాగ్రత్తగా విని కనికరముతో నిట్లనెను. సేటుకు పిచ్చి ఎత్తినది. అతని గృహమునందే లోటు లేదని వ్రాయము. తనకున్న సగం రొట్టెతో సంతుష్టి చెందమని వ్రాయము. లక్షలార్జించుటకు ఆయాస పడవద్దని చెప్పుము. శ్యామ జవాబు పంపెను. దాని కొర కాతురతో దాము అన్నా కనిపెట్టుకొని యుండెను. జాబు చదువుకొని అతడు తన యాశనంతయు అడియాస అయినదనుకొనెను. కానీ స్వయముగా వచ్చి మాట్లాడుటకు ఉత్తరం రాయుటకు భేదం కలదని శ్యామ రాయుటచే తానే స్వయముగా షిరిడీ వెళ్ళి బాబాతో స్వయముగా మాట్లాడవలెనని అనుకొనెను. తను ఉత్తరం రాశాడు కదా బాబా వారికి, కానీ ఉన్న దాంట్లోనే సంతృప్తి పడమను, లేకునే దానికి ఆశించొద్దు అని చెప్పి శ్యామ ద్వారా మళ్ళీ తిరిగి ఉత్తరం రాపిచ్చాడు. అప్పుడు అనుకున్నాడు అనమాట దాము. అతను ఏమనుకున్నాడు, దాము అన్న అంటే ఉత్తరం రాసేదానికి బాబావారి దగ్గరికి స్వయంగా బాబావారిని కలవడానికి తేడా ఉంటుంది అని చెప్పి ఆయనే బయలుదేరి వచ్చాడనమాట. బాబాకు నమస్కరించెను. బాబా పాదములు ఒత్తుచూ కూర్చుండెను. అతనికి బాబాను బహిరంగముగా జట్టి వ్యాపారం గూర్చి ఎడుగుటకు ధైర్యము చాలుకుండెను. బాబా సహాయ పడినచో వ్యాపారములో కొంత లాభం బాబాకిచ్చినచో బాగుండు అనుకొనెను. ఇట్లు రహస్యముగా దాము అన్న తన మనసులో అనుకొనెను. బాబాకు తెలియనిదేమీయూ లేదు. అరచేతునున్న ఉసిరికాయ వలె భూత భవిష్యత్ వర్తమానములు కూడా బాబా తెలిసిన వారు. బిడ్డకు తీపి వస్తువులు కావలెను, కానీ తల్లి చేదు మాత్రలిచ్చును. తీపి వస్తువులు ఆరోగ్యమునను జరుచును, చేద మాత్ర ఆరోగ్యమును వృద్ధి చేయును. తల్లి తన బిడ్డ యొక్క మేలు కాంక్షించి బుజ్జగించి చేదు మాత్రలే ఇచ్చును. బాబా దయగల తల్లి వంటి వారు. తన భక్తులు భవిష్యత్ వర్తమానముల లాభములు గూర్చి బాగుగా తెలిసిన వారు. దాము అన్న మనస్సును గనిపెట్టి బాబా ఇట్లనెను, ప్రపంచ విషయములలో తలొగ్గుటకు నాకిష్టము లేదు. బాబా యొక్క అనుమతి గ్రహించి దాము అన్న ఈ పనిని మానుకొనెను. ఆ విధంగా బాబా వారు ఇంకా కూడా డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా కూడా చెప్పారనమాట. తీపి చిన్న పిల్లవాడు తీపి ఎంత కోరుకున్నా కూడా తల్లి ఇవ్వదు, చేదు మాత్రలనే ఇచ్చి ఆయన యొక్క ఆరోగ్యం బాగు చెయ్యును. అది చేదు అని తెలిసినప్పటికి కూడా బుజ్జగించి ఇచ్చును, కానీ తీపినే తినమని చెప్పదు కదా. ఆ విధంగా అని చెప్పి బాబావారు చెప్పారు. దాము అన్న అర్థం చేసుకొని సైలెంట్ అయిపోయాడు. రెండవ అధ్యయనం, రెండవ కథ, ధాన్యములు బేరము. పిమ్మట దాము అన్న ధాన్యము వ్యాపారం చేయ తలపెట్టెను. ఈ ఆలోచన కూడా బాబా గ్రహించి, నీవు 5 సేర్లు చొప్పున కొని 7 సేర్లు చొప్పున అమ్మవలసి వచ్చెను, కనుక నీ వ్యాపారం కూడా మానుకొనమనెను. కొన్నాళ్ల వరకు ధాన్యము ధర హెచ్చుగా యుండెను. కానీ ఒక మాసమున 2 మాసముల వర్షములు విశేషముగా కురిసెను. ధరలు హఠాత్తుగా పడిపోయెను. ధాన్యములు నిలువ చేసిన వారెల్లా నష్టపడిరి. ఈ దురదృష్టము నుండి దామా అన్న కాపాడబడెను. పత్తి జట్టి వ్యాపారం కూడా కూలిపోయెను. ఆ దళారి ఇంకొక వర్తకుని సహాయంతో వ్యాపారం చేసెను. మదుపు పెట్టిన వారికి గొప్ప నష్టం వచ్చెను. బాబా తనను రెండుసార్లు గొప్ప నష్టము నుండి తప్పించెనని దాము అన్నాకు బాబా ఎందుగల నమ్మకము హెచ్చును. బాబా మహాసమాధి చెందు వరకు వారికి నిజమైన భక్తుడిగా నుండెను. వారి మహాసమాధి పిమ్మట కూడా ఇప్పటి వరకు భక్తితో నున్నాడు. తరువాత పత్తి వ్యాపారం చేయాలన్నాడు, వద్దన్నారు. తర్వాత ధాన్యం వ్యాపారం చేయాలనుకున్నాడు. తర్వాత వచ్చేసి ఒక మాసంలో బాగా వర్షాలు కురిసి ధాన్యం ఎక్కువ పండేటప్పటికి రేటు పడిపోయిందనమాట. ఆ విధంగా అంటే తనకు నిదానంగా అర్థమయ్యింది బాబా వారి యొక్క చెప్పిన మాటకు అర్థం ఏంటి అనేది. తర్వాత పత్తి వ్యాపారము అంటే ఆ తర్వాత పత్తి వ్యాపారం ఒక దళారి ఇతనితో చేయాలనుకున్నాడు కదా, ఇతను నేను చేయలేనని చెప్పేశాడు. దాము అన్న చేయలేనని చెప్పాడు. ఆ దళారి ఇంకొక వర్తకునితో వ్యాపారం చేశాడు, నష్టపోయాడు. కానీ బాబావారు ఇక్కడ దాము అన్నాని సేవ్ చేశాడు. పత్తి వ్యాపారంలోనూ రక్షించాడు, తర్వాత ధాన్యము వ్యాపారంలో కూడా ఎన్ని రక్షించాడు. 2 సార్లు నష్టపోకుండా, అంటే బాబావారినే నమ్ముకొని బాబావారినే భక్తితో పూజించడం వల్ల, ఆయన మీద నమ్మకం ఉండడం వల్ల, బాబావారి పర్మిషన్ ఇతనంతకు ఇతను చేసుకుంటే రెండు దాంట్లోనూ నష్టపోయేవాడు. కానీ బాబావారు ఏమంటారు, బాబావారు సరే అంటారా వద్దంటారా అని బాబావారిని కనుక్కున్నాడు. బాబావారు చెప్పిన విధంగానే నడుచుకున్నాడు కాబట్టి నష్టపోలేదు. కానీ బాబావారి మాట ఏది వినకుండా ఈయన వ్యాపారం చేసింటే పూర్తిగా నష్టపోయేవాడు అనమాట. కాబట్టి ఏది జరిగినా అది మన మంచికే. కాబట్టి ఎప్పుడు కూడా నా కష్టం వచ్చింది, నాకే కష్టం వచ్చింది, ఈ ప్రపంచంలో నేనే కష్టపడుతున్నాను అని ఆలోచనలు చేయకుండా కష్టం వచ్చిన దాన్ని ఏ విధంగా సాల్వేషన్ చేసుకోవాలి, ఏ విధంగా ఆ కష్టం నుండి బయటికి రావాలి, దానికి దైవ అనుగ్రహము, గురువుని యొక్క తోడు, వాళ్ళ దగ్గర ఎప్పుడూ మనం మన కష్టం గురించి చెప్పుకుంటూ ఉంటే దానికి ఖచ్చితంగా సరైన మార్గము, సరైన సొల్యూషను వాళ్ళే చూయిస్తారు. మనం ఏ దేవుణ్ణి పూజించినా మనకు ఉండాల్సింది ఓర్పు, నమ్మకం. బాబావారు ఎప్పుడూ ప్రతి భక్తుణ్ణి రెండు నియమాలు కోరుతాడు. ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఆయన మీద మనం నమ్మకం ఉంచి మనం చేయగలిగితే, ఏదైనా చేయగలిగితే, అంటే ప్రయత్నం అంటూ చేయగలిగితే, ఒక చోట అంటూ వండుకోకుండా మన ప్రయత్నం మనం చేయగలిగితే ఖచ్చితంగా అందులో విజయం సిద్ధిస్తుంది. ఇది సాయి భక్తులు గమనించుకోవాలని కోరుకుంటున్నాను. అంతకుముందు కథలో దాము అన్న పత్తి వ్యాపారము, ధ్యానము వ్యాపారము చేద్దామనుకున్నాడు. వద్దు నష్టపోతావని చెప్పి బాబావారిని ముందుగానే సలహా అడగడం వల్ల దాము అన్నాని బాబావారు సలహా ఇచ్చి రక్షించడం జరిగింది. ఆ కథల గురించి చూసాం. ఇప్పుడు రెండవ కథ అంటే ఆమ్రలీల. బాబా మామిడి పండ్లు చమత్కారము. ఒకనాడు 300 మామిడి పండ్లు, 300 మామిడి పండ్లు పార్సెల్ వచ్చెను. బాబావారికి ఒక భక్తుడు పంపించాడనమాట. ఒక భక్తుడు ప్రేమతో 300 మామిడి పండ్లను పంపించాడు. రాలేయను మమల్తాదారు గోవా నుంచి శ్యామ పేరున ఆ పండ్లను బాబాకు పంపెను.
రాలేయను అనే అతను గోవా నుండి బాబావారికి శ్యామ పేరు మీద పండ్లని పంపించాడు. అది తెరిచినప్పటికీ పండ్లన్నీ బాగానే యుండెను, అన్నీ ఏది చెడిపోకుండా బాగున్నాయంట. అప్పుడు అది శ్యామ స్వాధీనంలో పెట్టిరి. అందులో 4 పండ్లు మాత్రమే బాబా కొలంబలో కుండలో, అంటే బాబావారు కుండలో ఉంచుకున్నాడు 4 పండ్లని, మిగతావన్నీ శ్యామకి ఇచ్చేశాడు. ఈ 4 దామా అన్నాకు, అవి ఇక్కడనే యుండవలెను అనెను. దామా అన్నాకు ఇద్దరు భార్యలు గలరు. ఏ విధంగా ధాన్యంలో ఆయన్ని వ్యాపారంలో రక్షించారో అదేవిధంగా ఆయనకు సంతానం లేకపోతే ఏ విధంగా ప్రసాదించారో కూడా చూద్దాం. కానీ అతనికి సంతానం లేకుండెను. అనేక జ్యోతిష్యులను సంప్రదించెను. అతను కూడా జ్యోతిష్యమును కొంతవరకు చదివాను. తన జాతకంలో దుష్టగ్రహ ప్రభావం ఉండటచే అతనికి సంతానం కలుగున అవకాశం లేదనుకొనెను. కానీ అతనికి బాబా యందు మిక్కిలి నమ్మకం గలదు. మామిడి పండ్లు అందించిన 2 గంటలకు అతడు షిరిడీకి చేరిన బాబాకు నమస్కరించుటకు పోగా బాబా ఇట్లనెను, అందరూ మామిడి పండ్ల వైపు చూచుచున్నారు, కానీ అవి దామా కొరకుంచినవి. కావున అవి దామ్యా తిని చావవలెను. దామో ఈ మాటలు విని భయపడెను. కానీ మహల్సాపతి బాబా ముఖ్య భక్తుడు దాన్నిట్లు సమర్థించెను. చావమనేది అహంకారమును గూర్చి, దానిని బాబా ముందు చంపుట యొక్క ఆశీర్వాదం. బాబా అతనితో ఇట్లనెను, నీవు తినవద్దు, నీ చిన్న భార్యకిమ్ము. ఈ యామ్రలీల ఆమెకు 4 కొడుకులను 4 కుమార్తెలను ప్రసాదించును. దాము ఆ ప్రకారమునే చేసెను. కొంతకాలమునకు బాబా మాటలు నిజమాయెను, జ్యోతిష్యుని మాటలు ఉత్తవాయెను. బాబా మాటలు వారి సమాధికి పూర్వమే గాక ఇప్పుడు కూడా వారి మహత్యమును స్థాపించుచున్నవి. బాబా ఇట్లనెను, సమాధి చెందినప్పటి నుంచి నా సమాధిలో నుంచి ఎముకలు మాట్లాడును. అవి మీకు ధైర్యమును విశ్వాసం కలిగించెను. మనఃపూర్వముగా నన్ను శరణుజొచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడును. వారి వెన్నంటి కదలును. నేను మీ వద్ద నుండనేమియు అని మీరు ఆందోళన పడవద్దు. నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమమును కనుగొనుచుండును. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి ఎందుంచుకొనుడు. నా యందు మనఃపూర్వముగా హృదయపూర్వకముగా నమ్మకముంచుము. అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందెదరు. హేమాడ్ పంత్ ఈ అధ్యాయమునొక ప్రార్థనతో ముగించుచున్నాడు. ప్రార్థన. ఓ సాయి సద్గురు, భక్తుల కోరికలు నెరవేర్చు కల్పవృక్షమా, మీ పాదములు మేమన్నిటికీ మరవకుందుముగాక. మీ పాదములు నెప్పుడూ చూచుచుండెదముగాక. ఈ సంసారము చావు పుట్టుకలచే మిక్కిలి బాధపడచుంటిమి. ఈ చావు పుట్టుకల నుంచి మమ్ము తప్పింపుము. మా ఇంద్రియములు విషయములపై బోనీయకుండా అడ్డుకొనుము. మా దృష్టిని లోపలకు మరల్చి యాత్మతో ముఖాముఖి చేయుము. ఇంద్రియములు మనస్సు బయటకు పోవు నైజము నాపనంత వరకు ఆత్మ సాక్షాత్కారమునకు అవకాశం లేదు. అత్యంత కాలమున కొడుకును గాని భార్యను గాని స్నేహితుడు గాని ఉపయోగపడరు. అంతకాలమున నీవే మాకు ఆనందమును మోక్షమును కలుగజేయువాడువు. వివాదములనందు దుర్మార్గపు పనులనందు మాకు గల యాసక్తిని పూర్తిగా నశించజేయుము అని ఈ విధంగా బాబావారి దగ్గర ప్రార్థన చేస్తున్నారు. నీ నామస్మరణము చేయుటకు జిహ్వ యగుగాక జిహ్వ యుత్సహించుగాక. మా ఆలోచనలను అవి మంచివే యగుగాక చెడ్డవే యగుగాక తరిమివేయుము. మా గృహములను శరీరములను మరచునట్లు చేయుము. మా అహంకారమును నిర్మూలింపుము. నీ నామమే ఎల్లప్పుడూ జ్ఞప్తి ఉందించుకున్నటకు చేయుము. తక్కిన వస్తువులన్నింటినీ మరచునట్లు చేయుము. మనశ్చాంచల్యమును తీసివేయుము. దాన్ని స్థిరముగా ప్రశాంతముగా నుంచుము. నీవు మమ్ములను గట్టిగా పట్టియుంచునచో మా యాజ్ఞాంధకారము నిష్క్రమించును. నీ వెలుతురు నందు మేము సంతోషముగా నుండెదము. మమ్ములను నిద్ర నుండి లేపుము. నీ లీలామృతము త్రాగు భాగ్యము నీ కటాక్షము చేతను గత జన్మలలో మేము చేసిన పుణ్యము వలన కలిగినది. నోటు: దాము అన్న ఇచ్చిన వాజ్మూలయము ఈ సందర్భముగా గమనింపబడదగినది. ఒకనాడొక అనేక మందితో నేను కూడా బాబా పాదముల వద్ద కూర్చునియున్నాను. నా మనస్సును రెండు సంశయములు కలిగెను. ఆ రెండిటికి బాబా ఇట్లు జవాబిచ్చెను. ఒకటి, సాయిబాబా వద్ద అనేక మంది గుమిగూడుచున్నారు. వారందరూ బాబా వలన మేలు పొందెదరా అనే ప్రశ్న తలెత్తిందనమాట. అప్పుడు దీనికి బాబా ఇట్లు జవాబిచ్చెను. మామిడి చెట్టు పూలు పూయెను. మామిడి చెట్టు వైపు పూత పూసినప్పుడు చూడుము. పువ్వులన్నీ పండ్లు అయినచో నెంత మంచి పంట అగును. కానీ అట్లు జరుగునా? పువ్వుగానే చాలా మటుకు రాలిపోవును. గాలికి కొన్ని పిందెలు రాలిపోవును, కొన్ని మాత్రమే మిగులును. రెండవది, ఇది నా గురించి అడిగినది. బాబా భౌతిక శరీరం విడిచిన పిమ్మట నా జీవితమనే ఓడు నెట్ల నడపగలను? అది ఎటో కొట్టుకుపోవునా? అయినచో నా గతి ఏమి అని అనుకున్నాడు అనమాట. ఈ విధంగా ఎవరు? దాము అన్న. దీనికి బాబా జవాబిట్లిచ్చెను: ఎక్కడైనను నెప్పుడైనను నా గురించి చింతించినచో నేనక్కడనే యుండెదను. 1918కి ముందు వారి వాగ్దాన ప్రకారం వారు నెరవేర్చుచుండిరి. 1918 తరువాత కూడా నెరవేర్చుచున్నారు. ఇప్పటికీ నాతోనే యున్నారు. ఇప్పటికీ నాకు దారి చూపుచున్నారు. ఇది 1910 నుండి 11 కాలంలో జరిగెను. నా సోదరులు వేరుపడిరి. నా సోదరి కాలధర్మము నొందెను. దొంగతనమును జరిగెను. పోలీసులు విచారణ జరిగెను. ఇవన్నీ నన్ను కల్లోలపరిచినవి. నా సోదరి చనిపోగా నా మనస్సు వికలమయ్యెను. నేను జీవితమును సుఖములను లక్ష్యపెట్టలేదు. నేను బాబా వద్దకు పోగా వారు ఉపదేశంతో శాంతింపజేసి అప్పా కులకర్ణి ఇంటిలో బొబ్బట్లతో విందు గావించిరి. నా నుదుట చందనం పూసిరి. నా ఇంటిలో దొంగతనం జరిగినది. నాకు 30 సంవత్సరముల నుండి ఒక స్నేహితుడుండెను. అతడు నా భార్య యొక్క నగల పెట్టి దొంగలించెను. అందులో శుభమగు నత్తు నాసికాభరణము ఉండెను.